న్యూస్ మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిడబ్ల్యూసీ సభ్యుడు మాజీ ఎమ్మెల్యే వంశీచంద్ రెడ్డి దేవరకద్ర ఎమ్మెల్యే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు జి మధుసూదన్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ఆశీస్సులతో ప్రత్యేకంగా మహబూబ్ నగర్లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి గతంలో అరవై తొమ్మిది జీవోను అనుసరించి జీవో పద్నాలుగును విడుదల చేసి రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు కేటాయించిన నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డికి కృతజ్ఞతగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో తెలంగాణ ప్రజల చిరకాల స్వప్నం నెరవేరనుంది మహబూబ్ నగర్ ప్రజలు ఈ రోజు తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది ప్రజలకు సేవ చేసేందుకు ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి నుంచి జిల్లాకు మళ్ళీ మంచి రోజులు వచ్చాయి నిన్న విడుదల చేసిన జీవో పట్టణాలకు ఉదాహరణ ఈ ప్రాజెక్టు మొదటిది ముత్తార మహబూబ్ నగర్ను సస్యశ్యామలం చేసే ప్రాజెక్టు జలగణం కాంగ్రెస్ ప్రారంభించిన నేతం పారో కోయిల్ సాగర్ జూరారా సరళ సాగర్ ప్రాజెక్టుల ద్వారా మహబూబ్ నగర్ ను సస్యశ్యామలం చేసే ప్రయత్నం జరిగింది కానీ బిఆర్ఎస్ ప్రభుత్వం వల్ల లక్ష్యం నెరవేరలేదు పదేళ్ల పాలనలో ఉమ్మడి మహబూబ్ నగర్ పచ్చగా మారకపోవడానికి ఇదే కారణం మహబూబ్ నగర్ అభివృద్ధిలో చూపబడింది అని అన్నారు పార్టీకి చెందినటువంటి ఈ మహబూబ్ నగర్ జిల్లా నాయకులు కార్యకర్తల తరపున అలానే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ప్రజలందరి తరపున మన జిల్లాలో ఉన్నటువంటి పన్నెండు మంది ముఖ్యమంత్రి గారు కాక ఉన్నటువంటి పదకొండు మంది గౌరవ శాసనసభ్యుల తరపున మరీ ముఖ్యంగా మక్తల్ నారాయణపేట కొడంగల్ నియోజకవర్గాల ప్రజల తరపున రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు మన పాలమూరు జిల్లా వాసులందరి తరపున మేము తెలియజేస్తున్నాము రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల దీవెనలతో మరి ముఖ్యంగా పాలమూరు ప్రజల ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత ఇవాళ మన జిల్లాకు గత గత దశాబ్దాలుగా కలగా మిగిలినటువంటి నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కి జీవో నెంబర్ పద్నాలుగు ద్వారా నిన్న ఈ ప్రాజెక్ట్ జీఓ విడుదల కావడం జరిగింది దశాబ్దాల కాలంగా మక్తల్ నారాయణపేట కొడంగల్ నీళ్లు లేక బీడు బారిపోయినటువంటి భూములు ఆ మడులు మాకు సాగునీరు ఎప్పుడొస్తాయా అని గగ్గోలు పెడుతున్న సందర్భంగా ఇవాళ వాళ్ళ కళ రేవంత్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీర్చడం జరిగింది గతంలో జీవో నెంబర్ సిక్స్టీ నైన్ ద్వారా ఈ ప్రాజెక్ట్కి రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో జీవో విడుదలైతే ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆ యొక్క జీవో నెంబర్ సిక్స్టీ నైన్ని ఉరకలు పెట్టించేది పోయి మనం సాధించుకున్న తెలంగాణలో నీళ్ళ కోసం సాధించుకున్న తెలంగాణలో ఈ కుటిల ఆనాడున్నటువంటి కుటిల ప్రభుత్వం జీవో నెంబర్ సిక్స్టీ నైన్ ని తుంగలోకి తొక్కి ఆనాడు శాంక్షన్ అయినటువంటి నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని బొంద పెట్టడం జరిగింది ఆనాడు బిఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ ఇవాళ ప్రజా పాలన వచ్చింది ప్రజల కోసం పరిపాలించే వ్యక్తి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మళ్ళీ జిల్లాకు మంచి రోజులు వచ్చినాయి దానికి మొదటి సంకేతమే నిన్న విడుదలైనటువంటి జివో నెంబర్ పద్నాలుగు నారాయణపేట కొడంగల్ మక్తల్ నియోజకవర్గాలను కలుపుకొని లక్ష ఎకరాలకు సాగునీరు అందించడం కోసం రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్ట్ని ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేయడం జరిగింది ముఖ్యమంత్రి గారితో పాటు మన రాష్ట్రానికి చెందినటువంటి నీటి పారుదల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా జిల్లా ప్రజల తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము ఈ విషయం తెలియజేస్తూ ఇది కేవలం ఆరంభం మాత్రమే ఈ ప్రాజెక్ట్తో ప్రారంభమైంది మన ఉమ్మడి పాలమూరు జిల్లాని షస్సశ్యామలం చేసేటువంటి మరో జలయజ్ఞం మొదటి జలయజ్ఞం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాజశేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో బీడు బారిపోయినటువంటి పాలమూరు భూములకు నీళ్ళందించాలని వలసలకు పేరున్నటువంటి పాలమూరు జిల్లాని షస్సశ్యామలం చేయాలని ఆనాడు జలయజ్ఞం పేరుతో రాజశేఖర్ రెడ్డి గారు కల్వకుర్తి నెట్టెంపాడు భీమా సాగర్ జూరాల సాగర్ ఈ ప్రాజెక్టుల రూపకల్పన చేసి మన జిల్లాను షస్యశ్యామలం చేసే ప్రయత్నం చేయడం జరిగింది రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి జలయజ్ఞం మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మారి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఆ జలయజ్ఞానికి తూట్లు పడ్డం జరిగింది గత పది సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం మన జిల్లాని పూర్తిగా నిర్లక్ష్యం వహించి మన జిల్లాకి సంబంధించినటువంటి సాగునీటి ప్రాజెక్టులని తుంగలోకి తొక్కడం జరిగింది కేవలం ధనార్జన కోసమే కాంట్రాక్టర్లు ఇచ్చే కమిషన్ల కక్కుర్తి కోసమే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మేము అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ని రీడిదైన్ చేసి వ్యయం పెంచి ముప్పై ఐదు వేల కోట్లకు దాన్ని రీడిదైన్ చేసి ఆ ప్రాజెక్టు ద్వారా వాళ్ళ ధన దాహాన్ని తీర్చుకున్నారే తప్ప పాలమూరు జిల్లాకు ఏ ఒక్క ఎకరానికి ఏ ఒక్క మడికి ఒక్క బొట్టు నీళ్ళు ఇచ్చిన పాపను కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం పోలేదు మీరు కనుక చూస్తే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో మా హయాంలో అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ పొంది ప్రారంభించ తలపెట్టిన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని వాళ్ళు రీడిజైన్ చేసి ముప్పై ఐదు వేల కోట్ల వ్యయానికి పెంచడం జరిగింది ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటంటే వాళ్ళు గత పది సంవత్సరాలలో అధికారంలోకి రాకముందు వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు తగ్గకుండా సాగునీరు అందిస్తామనే హామీతో కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం జరిగింది లక్ష ఎకరాలకు తగ్గకుండా సాగునీరు అందిస్తామని కేసీఆర్ ముఖ్యమంత్రి కావడం జరిగింది పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఎకరాలకు సాగునీరు అందించే తలపెట్టినటువంటి ఆ ప్రాజెక్టు ముప్పై ఐదు వేల కోట్ల వ్యయంతో ఆ ప్రాజెక్టు పనులు అవుతుంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ముప్పై ఐదు వేల కోట్లల్లో ఆ మహానుభావులు ఇరవై ఎనిమిది వేల పన్నెండు కోట్లు ఖర్చు పెట్టిండ్రు ముప్పై ఐదు వేల కోట్లల్లో ఇరవై ఎనిమిది వేల పన్నెండు కోట్లు నేటికి ఖర్చు పెట్టిండ్రు అంటే దాదాపు ప్రాజెక్టు వ్యయంలో ఎనభై శాతం డబ్బులు డ్రా చేసుకున్నారు ఎనభై శాతం డబ్బులు ఖర్చు పెట్టినరు పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఎకరాలకి నీళ్ళు అందించనీకి పెట్టినటువంటి ప్రాజెక్ట్కి ఎనభై శాతం ఖర్చు అయిందంటే ఆ పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేల ఎకరాలల్లో ఎనభై శాతం ఎకరాలకు నీళ్ళు వారాలి కదా సింపుల్ మ్యాథమెటిక్స్ కామన్ మ్యాన్గా చెప్తున్నా పన్నెండు లక్షల తొంభై ఎనిమిది వేలకు నీళ్ళు అందించాలి ముప్పై ఐదు వేల కోట్లతోటి ప్రాజెక్టు వ్యయం ఇరవై ఎనిమిది వేల పన్నెండు కోట్లు ఖర్చు చేసిండ్రు ఆల్రెడీ అంటే పన్నెండు లక్షల తొంభై ఎనిమిది ఎనభై శాతం తీసుకుంటే ఎంత అవుతుంది దగ్గర దగ్గర ఎనిమిది పది లక్షల నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి లెక్క ప్రకారం వాళ్ళు పెట్టిన ఖర్చుకి పది లక్షల నలభై వేల ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి కానీ ఇవాళ ఎన్నెకరాలకు పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా నీళ్లు పారుతున్నాయంటే పెద్ద గుండు సున్నా ఒక్క ఎకరానికి ఒక్క మడికి కూడా నీళ్లు పారించినటువంటి పాపన పోలేదు ఇది గత పది సంవత్సరాలలో మన ప్రాంతం నుంచి రాజకీయ పునర్జన్మ పొందినటువంటి ముఖ్యమంత్రి పాలమూరు ప్రజలు దీవిస్తే ఎంపీగా గెలిచి రాజకీయంగా పునర్జన్మనెత్తినటువంటి ముఖ్యమంత్రి మన ప్రాంతానికి మోసం చేసినటువంటి పరిస్థితి పాలమూరు ప్రజలు గమనించాలి ఇవాళ మన జిల్లా పరిస్థితి ఎట్లుందంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మనము కృష్ణా బేసిన్లో సగటున ప్రతి సంవత్సరము మనం కృష్ణా బేసిన్కి సంబంధించి కృష్ణా నీళ్ళు వాడుతున్నది ప్రతి సంవత్సరం సగటున రెండు వందల అరవై రెండు టీఎంసీలు రెండు వందల అరవై రెండు టీఎంసీలు మనం అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగవ సంవత్సరం వరకు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను చెప్తున్నటువంటి గణాంకాలు కేఆర్ఎంబి ఇచ్చినటువంటి అఫీషియల్ డేటా కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు విడుదల చేసినటువంటి గణాంకాలు నేను మీకు ఇస్తున్నా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యావరేజ్గా ప్రతి సంవత్సరం మనము కృష్ణా నది నుంచి వ్యవసాయం కోసం డ్రా చేసినటువంటి నీళ్ళు రెండు వందల అరవై రెండు టీఎంసీలో నీళ్ల కోసం కొట్లాడి మనం సాధించుకున్న తెలంగాణ సోనియా గాంధీ ఇస్తే ఆ తెలంగాణ రాష్ట్రంలో నేను బాహుబలిని అని చెప్పే ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత సగటున మనము గత పది సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మనం కృష్ణానది నుంచి డ్రా చేసినటువంటి నీళ్ళు ప్రతి సంవత్సరం ఎంతంటే రెండు వందల పన్నెండు టీఎంసీలు అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మనము కృష్ణా నది నుంచి డ్రా చేసింది రెండు వందల అరవై రెండు టిఎంసీలు అయితే కేసీఆర్ ముఖ్యమంత్రిగా మనం వాడుకున్నది కేవలం రెండు వందల పన్నెండు టిఎంసీలే అంటే ఈ ముఖ్యమంత్రి నేను ఇన్నెగ్రాలకు గ్రాలకు నేను ఆ ప్రాజెక్ట్ చేసినా ఈ ప్రాజెక్ట్ చేసిన అని చెప్తున్నాడు కదా నువ్వు నీళ్ళే వాడకపోతివి నీళ్ళే డ్రా చేయకపోతు ప్రతి సంవత్సరం మేము డ్రా చేసిన కన్నా యాభై టిఎంసీలు తక్కువ డ్రా చేసి నేను ఆ ప్రాజెక్ట్ ద్వారా నిలిచిన ఈ ప్రాజెక్ట్ ద్వారా ఇచ్చిన అని చెప్పి మన ప్రాంత ప్రజలని దక్షిణ తెలంగాణ ప్రాంత ప్రజలని మరీ ముఖ్యంగా పాలమూరు ప్రజలని గత పది సంవత్సరాలు బూటగప మాటలతోటి అబద్ధాలతోటి కేసీఆర్ మోసం చేసిండు ఇవాళ ఇవాళ ఆ అంధకారం తొలగిపోయింది తెలంగాణ రాష్ట్రానికి మరీ ముఖ్యంగా పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లాకి మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి దానికి ఆరంభమే నిన్న విడుదలైనటువంటి జీవో నెంబర్ పద్నాలుగు నారాయణపేట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా లక్ష ఎకరాలకు మక్తల్ నారాయణపేట్ కొడంగల్కి సాగునీరు అందించడంతో ఈ పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి మరో జలయజ్ఞం ప్రారంభమయ్యింది ఇది కేవలం ఆరంభం మాత్రమే మా హయాంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేల సహకారంతో మహబూబ్ నగర్ ఉమ్మడి పాలమూరు జిల్లాకి సాగుకి యోగ్యమైన అటువంటి ప్రతి ఎకరాకి ప్రతి మడికి నీళ్ళు ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డిని గారి నాయకత్వంలో చేపడతామని ఇవాళ పాలమూరు జిల్లా ప్రజలందరికీ మేము ఇవాళ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాము అన్ని ప్రాజెక్ట్ కూడా అసంపూర్తిగా ఉన్నటువంటి కొన్ని నిధులు కేటాయిస్తే అనేక వేల ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నటువంటి ప్రాజెక్టులని ప్రాధాన్యతగా తీసుకొని నిధులు కేటాయించుకొని పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తి చేసి మన జిల్లాని షస్య శ్యామలం చేయడమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా పాలన కొనసాగుతున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యమని మేము ఇవాళ ఎంతో బాధ్యతతో ప్రజలు మాకిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని మేము ఒక బాధ్యతగా తీసుకొని పాలమూరు జిల్లా ప్రజలకి ఎంతో బాధ్యతతో మేము హామీ ఇస్తున్నాము ఇవాళ నుంచి నిన్న విడుదలైనటువంటి ఆ జీవోని ఆరంభము భవిష్యత్తు అంతా పాలమూరు జిల్లాకి మంచి జరుగుతుంది మేమందరము సమష్టిగా జిల్లా ప్రజల శ్రేయస్సే ద్వేయంగా పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎకరానికి కృష్ణమ్మ నీళ్ళతో తడపడమే బాధ్యతగా మేము వ్యవహరించి పాలమూరు జిల్లా సస్యశ్యామలం అయ్యేటట్టుగా ఉమ్మడి నగర్ జిల్లా సస్యశ్యామ అయ్యేటట్టుగా మేము బాధ్యత వహిస్తామని మీ అందరి ద్వారా మన జిల్లా ప్రజలకు మేము ఇలా తెలియజేస్తున్నాము